ఈరోజు మనతో పాటు పాస్టర్ గారు ఉన్నారు. ఈ ఎపిసోడ్లో పాస్టర్ గారిని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను నేను.
ఈ bible తరగతులు చూసిన తర్వాత అనేక విషయాలు పాస్టర్స్ నేర్చుకున్నారు. అందులో నేను నేర్చుకున్నాను.
నా సజెషన్ ఏంటంటే, ఈ క్రిస్టియన్స్ అందరూ bible లో ఉన్న ప్రతి వాక్యం ఒక కార్డు మీద రాయండి. అన్ని వాక్యాలు ఒక్కొక్క కార్డు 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 అన్నీ తయారు చేసి ఎన్ని వేలైతే అన్నీ అవన్నీ వేసి అప్పుడు తీయండి. దాంట్లో నిన్ను అడ్డంగా నరుకుతా అని వచ్చింది ఒకటి. సంవత్సరం మొత్తం వచ్చిన ఆదాయం అంతా ఒక నెలలో వచ్చేసింది అనుకోండి.
డిసెంబర్లోని జనవరిలోని పాస్టర్లకు వచ్చినంత ఆదాయం ఇంక అసలు ఇంకెవరికి ఉండదండి. నా జీవితంలో జరిగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఈ వాగ్దానాల విషయంలో ఒక సంఘటన జరిగిందండి. ఆవిడ్ని నేను ఎప్పుడు చూడలే.
వేరే చర్చికి చెందిన గొర్రె
కాదు, వేరే చర్చికి ఆవిడ కూడా కాదు, ఒక hindu ఆవిడ.
హిందువా? మీకు కూడా ఎప్పుడు వచ్చి ఉండదేమో అలాంటి వాగ్దానం.
అందులో కొన్ని ఈ వాగ్దానం ఎవరికైనా వస్తే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది ఏమోనని కొన్ని మేము తీసేస్తూ ఉంటాం, మళ్ళీ అందులో వెరిఫికేషన్ మళ్ళీ చేస్తూ ఉంటాం.
ఎవరో ఒక స్త్రీ వచ్చి తీసిందనుకోండి, అందరికీ కనబడినట్లుగా నీ మానాచ్ఛాదమును పైకెత్తుదును అని.
శంకరా.
సరే, ఆమ్రాము కొడుకు మోషేనా?
అమ్రామ్ కుమారుడు మోషే అండి.
దీని రెఫరెన్స్ చెప్పండి.
నిర్గమకాండము ఆరో అధ్యాయం ఇరవై వచనం.
నమస్కారం, bible తరగతులు కార్యక్రమానికి స్వాగతం. bible తరగతులలో ఇప్పటి వరకు మనము bible కి సంబంధించి పాస్టర్లు చెప్పని ఎన్నో విషయాల గురించి తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఈ మధ్యకాలంలో bible తరగతులకి కొంచెం గ్యాప్ వచ్చిందండి. మీరందరూ కూడా ఎంతగానో bible తరగతుల కోసం ఎదురు చూస్తున్నారని మాకు తెలుసు. మరి మీకోసం ఒక స్పెషల్ ఎపిసోడ్ని ఈ రోజు మేము ప్లాన్ చేసాం. మరి bible తరగతులలో ఈ రోజు మనతో పాటు ఉన్నారు bible రత్న karunakar గారు, అలాగే ex-pastor ellisha sathibabu గారు. నమస్కారం bible రత్న karunakar గారు.
నమస్తే
నమస్కారం సత్యబాబు గారు.
నమస్కారం.
మరి ఈ రోజు ఈ స్పెషల్ ఎపిసోడ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో మరి మన karunakar గారు వివరిస్తారు. karunakar గారు.
అందరికీ నమస్కారం. కొంతకాలం గ్యాప్ తర్వాత bible తరగతుల కార్యక్రమానికి పునఃస్వాగతం. ఈరోజు మనతో పాటు పాస్టర్ గారు ఉన్నారు. ఈ ఎపిసోడ్లో పాస్టర్ గారిని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను నేను. పాస్టర్ గారు, తాతల నాటి బొచ్చ తరతరాలకు అని ఈ bible రెండు వేల సంవత్సరాల నుంచి చెప్తున్నారు కదా, ఇందులో ఉన్నటువంటి చాలా ముఖ్యమైనటువంటి విషయాలన్నింటినీ కూడా మేము bible తరగతులు చేసుకుంటూ వస్తే ఇప్పటికి ఒక అరవైకి పైగా భాగాలు అయ్యాయి, సిక్స్టీ ప్లస్ ఎపిసోడ్స్. వంద ఎపిసోడ్స్ కంప్లీట్ చేయాలంటే ఇంకెక్కడ ఉన్నాయో దీంట్లో అసలు కంటెంట్ ఏముందో ఎత్తుక్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు చెప్పడానికి ఏం మిగలలేదు, అంటే ముఖ్యమైన సందర్భాన్ని దాదాపు టచ్ చేసాం. వీళ్ళు రెండు వేల సంవత్సరాల నుంచి తొంభై శాతం bible దాచేస్తారు కదా, అసలు మేము మొత్తం bible ఎతుకుతుంటే వంద ఎపిసోడ్లు అవ్వట్లేదు. వీళ్ళు మొత్తం bible దాచేసి రెండే రెండు వాక్యాలు, యేసు మీకోసం చచ్చిపోయాడు, ఆయన నమ్ముకోవాలి, లేకపోతే నరకానికి పోతాడు, ఇదే కదా చెప్పేది. అందుకే తాతల నాటి వచ్చి తర్వాత ఈ రెండు వాక్యాలే రెండు వేల సంవత్సరాలు చెప్తానే ఉన్నారు కదా వీళ్ళు, బోరు కొట్టకుండా. చెప్పే వాళ్ళకి బోరు కొట్టట్లేదు, ఈయన వీళ్ళకి నస అనిపించట్లేదు. ఈ రెండు మూడు వాక్యాలే అంటే కుక్కకి బోనికి దొరికితే నవ్వులుతా నవ్వులుతా ఉంటుంది కదా, ఈ రెండు వాక్యాల బట్టి నవ్వులుతా ఉంటారు కదా. ఇలాగే మీరు ఇరవై సంవత్సరాలు ఈ రెండు వాక్యాలనే నవ్వలేరా మీరు కూడా?
అందరికీ నమస్కారం. bible రత్న karunakar గారు అలాగే మేడం Srilakshmi గారితో ఇద్దరితో పాటు కలిసి నేను కూడా ఈ యొక్క bible తరగతులు అనేటటువంటి కార్యక్రమంలో ఈరోజు ఒక స్పెషల్ ఎపిసోడ్ కింద ఏర్పాటు చేశారు. అయితే ఈ bible తరగతులు అనేటటువంటిది క్రైస్తవ్యంలో చాలా ముఖ్యమైనదండి. ఎంత ముఖ్యమైనదంటే ఈ bible తరగతులు చూసిన తర్వాత అనేక విషయాలు పాస్టర్స్ నేర్చుకున్నారు, అందులో నేను నేర్చుకున్నాను. కానీ మేము karunakar గారు చెప్పినటువంటి విషయాలు నేర్చుకున్నామని చెప్పడానికి వాళ్ళకి మనసు వాళ్ళ మనసు అంగీకరించడం లేదండి. కాబట్టి మీరు చేసినటువంటి bible తరగతులు ఏమైతే ఉన్నాయో ఇంచుమించు ప్రపంచంలో ఈ bible బోధించడం ప్రారంభించిన తర్వాత మీరు చెప్పినటువంటి విషయాలు ఏ పాస్టర్ చెప్పలేదు. కావాలంటే మేము పలానా విషయం చెప్పామని మీరు మీకు దమ్ముంటే బయటికి రండి, మాకు మా ఆఫీస్కి ఫోన్ చేయండి, మేము పలానా విషయం గురించి చెప్పామని దానికి మేము మేము వివరణిస్తాం.
ఈ bible తరగతుల్లో మేము చెప్పిన సబ్జెక్ట్ అంతా ఆల్రెడీ నేను నా చర్చిలో చెప్పాను అని చెప్పి ఒక పాస్టర్నే బయటికి రావాలి ఇప్పుడు.
రారండి ఎవరు లేరండి.
అదే అదే కదా మీ ఛాలెంజ్ ఇప్పుడు.
ఎంతసేపు యేసు మిమ్మల్ని రక్షిస్తాడు, యేసు మీకు ఆశీర్వాదం ఇస్తాడు, ఇంకా సొల్లు ఇంకా మాకంట మేము ఏమైతే చెప్తామో అవన్నీ కూడా మీరు ఆల్రెడీ ఎప్పుడో చెప్పేశారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చెప్పి మన యొక్క ఆడియన్స్కి బోర్ కొట్టించవలసిన అవసరం లేదు, ఎందుకంటే మాకంటే ఎక్కువ విషయాలు మీరు చెప్పేశారు. కానీ ఏంటంటే ఇప్పుడు నేను ex-pastor అయిన తర్వాత ఆ కొన్ని మీరు రాసినటువంటి బుక్స్ రెండు పుస్తకాలు ఉన్నాయి కదండి, ఆ రెండు పుస్తకాలు చదివిన తర్వాత నేను ఇప్పుడు లాజిక్గా చదవడం నేర్చుకున్నాను bible. bible అయితే చదివాను, కానీ నా ఆలోచనతో చదివాను నేను. కానీ ఇప్పుడు మీరు రాసినటువంటి పుస్తకాలు చదివిన తర్వాత మీ ధోరణిలో నేను bible చదువుతూ నేను కార్యక్రమాలు చేస్తూ ఉన్నానండి.
Shiva Shakthi Ex- Pastor అని చెప్పి ఒక ఛానల్ ఉంది పాస్టర్ గారికి. అందులో ఆయన కొన్ని ఎపిసోడ్స్ చేశారు. అంటే bible మీద ఇప్పటి వరకు మనం ఎక్స్పోజ్ చేసిన విషయాలే కాకుండా ఇంకొంచెం సూక్ష్మంగా చిన్న చిన్న విషయాలు కూడా మీరు పట్టుకుని, చిన్న విషయాలు కానీ షార్ప్గా ఉన్నాయి. నేను కొన్ని చూశాను ఎపిసోడ్స్ అవి. అసలు ఇప్పుడు ఈ bible తరగతుల్లో వాటి మీద చర్చ పెడదామని నా అభిప్రాయం. అంటే మీరు పాయింట్అవుట్ చేశారు కదా కొన్ని bible లో, అందులో ముఖ్యమైన ఏదైనా ఒక రెండు పాయింట్లు చెప్పండి, వాటి మీద చర్చ పెడదాం. ఇప్పుడు
అబ్రహాము యొక్క వయసులో తప్పుడు లెక్క.
అబ్రహాం వయసులో తప్పుడు లెక్కలు bible లో ఒకటి.
రెండవది, ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వం అనుభవించిన తర్వాత వాళ్ళు బయటకు తీసుకొచ్చి కనాను దేశం పంపిస్తానన్నాడు bible దేవుడు. అదొక తప్పుడు లెక్క. తరువాత మోషే ఆరో తరం వాడు, యెహోషువ పంతొమ్మిదవ తరం వాడు, కాలేబు అసలు ఎన్ని తరాలో తెలియనటువంటి వాడు. ఈ ముగ్గురికి లింక్ ఎలా కుదిరింది?
అబ్రహాం నుండి ఆరో తరం వాడు మోషే, పంతొమ్మిదో తరం వాడు కాలేబు,
మోషే కాదు, యెహోషువ.
యెహోషువ.
అసలు ఎన్నో తరం వాడో తెలియదు, కాలేబు తెలియదు.
కాలేబు అసలు ఎన్నో వాడు తెలియదు. వీళ్ళ ముగ్గురిని కలిపి ఒకటే జనరేషన్లో వేశారు.
వేశారు, మోషే దగ్గర పని చేసినట్టుగా ఇందులో రాసేశారు,
మోషే తర్వాత నెక్స్ట్ యెహోషువకు అప్పు చెప్పాడు.
అప్పచెప్పాడు.
కాలేబు కూడా గూఢచారుల్లో వెళ్ళి నమ్మకస్తుడిగా ఉన్నాడు అని చెప్పారు కదా.
మరొక ముఖ్యమైన పాయింట్, యాకోబు తన యొక్క వివాహ జీవితం అయిన తర్వాత ఆరు సంవత్సరాల్లో పదకొండు మంది కొడుకులు ఒక కుమార్తె ఎలా పుట్టారు, అదొక తప్పుడు లెక్క. ఇలాగా కొన్ని చేసుకుంటూ వచ్చానండి.
సరే, ఇప్పటి వరకు మనం యేసు గురించి, క్రైస్తవం గురించి సిద్ధాంతపరమైన విషయాలు చాలా లోతుగా కూలంకషంగా చర్చించాం. అంటే యేసు పాపుల కోసం చచ్చిపోయాడా, యేసు కన్యక పుట్టాడా, యేసు వలన మనకి పాప క్షమాపణ జరుగుతుందా, ఆయనే పరలోకానికి మార్గమా, అలాగే bible దేవుడు పరిశుద్ధుడా, bible దేవుడు చేసిన ఘనకార్యాలు, ఇలా చాలా చూసాం. అయితే ఇక్కడ పాస్టర్ గారు చెప్పేటటువంటి కొన్ని విషయాల్లో లెక్కల్లో తేడాలు ఉన్నాయి. ఇలాగ రెండు మూడు విషయాలు ఉన్నాయి. ఇవన్నీ ఈ ఎపిసోడ్లో టైం సరిపోతే ఈ మూడు విషయాల మీద మాట్లాడదాం, లేకపోతే దీన్ని కంటిన్యూ చేసి నెక్స్ట్ ఎపిసోడ్ కూడా చేద్దాం. ఆ ఫస్ట్ పాయింట్ చెప్పండి.
మీరు ఇప్పుడు మాట్లాడుతూ యేసు గురించి చెప్పారు కదా, మీరు అదర్ సైడ్ ఆఫ్ జీసస్ అని ఒక బుక్ రాశారు నూతన నిబంధన మీద. మీరు ఒక కోణంలో యేసు పాపి అని ప్రూవ్ చేశారు, అందులో మీరు రిఫరెన్స్తో సహా ఇచ్చారు. నేను మీ బుక్ చదివిన తర్వాత నేను యేసు పాపిని ఇంకొక కోణంలో నేను తయారు చేశానండి.
అయితే అది అది ఇంకొక ఎపిసోడ్ చేద్దాం. ఇప్పుడు అన్ని అన్ని పాయింట్స్ ఒకేసారి తీసుకోలేం కాబట్టి bible ప్రకారంగా యేసు పాపే, అందుట్లో సందేహం లేదు.
అలా
అసలు పెద్ద పాప ఎవరంటే యేసు. ఎందుకంటే bible దేవుడిని ఎవరైతే ఎదిరిస్తారో వాళ్ళే పాపే అని చెప్పారు bible లో. ఆజ్ఞాతిక్రమణమే పాపం అని ఉంది. bible దేవుడి ఆజ్ఞను ఎక్కువగా ఎదిరించింది ఆయనే, యేసే.
ఆయన మీద తిరుగుబాటు చేసింది అందరికంటే పెద్ద పాపి యేసు bible ప్రకారంగా. మీరు ఎలా చెప్పారో చూద్దాం తర్వాత. ఆ bible కి జిప్పు ఉండిద్ది కదా, దీని మీద ఒక అతను శ్రీకాకుళంలో ఒక విషయం చెప్పాడు. నేను ఏదో పర్యటనకి వెళ్ళినప్పుడు, ప్రపంచంలో ఏ పుస్తకంకైనా జిప్పేసి ఉండడం మీరు చూసారా అన్నాడు. ఎక్కడ లేదన్నా. ఈ bible కి ఎందుకు జిప్పు ఉంటుందంటే, ఈ bible ఇక్కడ ఉంది, ఈ గాలికి ఎలా ఎలా పేపర్లు కదిలిపోయి అందులో ఏ బూతులో ఎవరికంటలో పడతాయి అని చెప్పి జాగ్రత్తగా జిప్పేసి పెడతారు.
అసలు అది ఓపెన్ అయితే చదివే అంత వీలు ఉంటుందండి అసలు ఆ బుక్లో?
నూటికి ఒకళ్ళో ఇద్దరో చదువుతారు bible, మిగతా తొంభై ఎనిమిది మంది bible చదవరండి. చదవకుండానే ఈ పుస్తకాన్ని సంకలో పెట్టుకుని తిరుగుతూ ఉంటారు. అక్కడ ఆ పాస్టర్ గారు ఒకవేళ చదివినటువంటి పాస్టర్ గారు ఎవరైనా ఉంటే ఆయన ఇందులో ఉన్నవన్నీ కూడా దాచేసి ఎంతసేపు దీవెన కొరకు ఆశీర్వాదం కొరకు మాత్రమే చెప్తాడు. అందుకని ఈ bible ఎవరికీ తెలియదు.
ఇంకొక ముఖ్యమైన విషయం, సరే మన సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు వేరే వేరే విషయాలు కూడా మాట్లాడాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు నూతన సంవత్సరం మొన్న అయిపోయింది కాబట్టి ఇంగ్లీష్ సంవత్సరం, వాగ్దానాలన్నీ తీస్తారు కదా bible లో ఒక్కొక్క వాక్యం రాసి అందులో వేసి వాగ్దానాలు తీయమంటారు.
అవునండి, అవును
వాళ్ళు ఏం చేస్తారు, అన్నీ మంచి మంచి వాక్యాలే, ఒక వంద రెండు వందలు దొరుకుతాయి కదా కీర్తనల్లో, సామెతల్లో, నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాను, వెయ్యి తరాల వరకు అనుగ్రహిస్తాను, నిన్ను హెచ్చింపజేస్తాను, ఏమో ఉంటాయి కొన్ని కొన్ని, అవన్నీ వేరుకొచ్చి దాంట్లో వేస్తారు.
అవును
అది తీయంగానే అయ్యి బాబోయ్ నన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు.
అవునండి
ఎంతమంది తీసినా మంచి వాక్యాలే వస్తాయి.
అవునండి
నా సజెషన్ ఏంటంటే, ఈ క్రిస్టియన్స్ అందరూ bible లో ఉన్న ప్రతి వాక్యం ఒక కార్డు మీద రాయండి. అన్ని వాక్యాలు ఒక్కొక్క కార్డు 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 అన్నీ తయారు చేసి ఎన్ని వేరైతే అన్నీ అవన్నీ వేసి అప్పుడు తీయండి. దాంట్లో నిన్ను అడ్డంగా నరుకుతా అని వచ్చింది ఒకటి, నీ నీ పెళ్ళాం కడుపు చీలుస్తా అని వచ్చింది ఒకటి, నీ పెళ్ళాన్ని పక్కింటోడికి అప్పగిస్తా అని వచ్చింది ఒకటి. అప్పుడు అవి వాగ్దానాలు అసలు తెలుస్తాయి. bible మొత్తం రాసి వాగ్దానాలు తీయాలి, మంచి మంచి రాసి వాగ్దానాలు ఏంటి?
ఇప్పుడు మీరు చెప్పినటువంటి విషయంలో నేను పాస్టర్గా పనిచేసిన కాలంలో డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు రాత్రి, మరి జనవరి ఒకటవ తారీఖు ఉదయము, ఆ తర్వాత ఇంకా ఎవరైనా తీసుకోవాలనుకుంటే వాళ్ళ కోసం ఒక వారం పది రోజులు మేము వాగ్దానాలు సిద్ధపరిచి ఉంచేవాళ్ళం. ఎందుకంటే ఒక రకమైన ఆసక్తితో వస్తారు అనేది ఒక విషయం. రెండోది
మీకు జనవరి ఫస్ట్కి ఇన్కమ్ ఎక్కువ వచ్చింది కదా,
చాలా వచ్చేది
డిసెంబరు ట్వంటీ ఫిఫ్త్ దగ్గర నుంచి క్రిస్మస్ జనవరి ఫస్ట్ మొత్తం అన్ని ఉపవాస కోడికలు, ప్రేయర్లు, కానుకలు, సంవత్సరం మొత్తం వచ్చిన ఆదాయం అంతా ఒక నెలలో వచ్చేసింది అనుకుంటా.
డిసెంబర్లోని జనవరిలోని పాస్టర్లకు వచ్చినంత ఆదాయం ఇంక అసలు ఇంకెవరికి ఉండదండి. చాలా ఎక్కువ ఆదాయం వస్తుంది.
ఆ రోజు నూతన సంవత్సరం కొత్తగా ప్రార్థన చేసుకుని కానుకలు ఇచ్చి వెళ్తారు.
అవునండి, ప్రత్యేకమైన కానుకలు ఎక్కువగా ఉంటాయండి డిసెంబర్ మాసంలోనూ జనవరి మాసంలోనూ ప్రత్యేకమైన కానుకలు ఉంటాయి. అది కాకుండా సంవత్సరం అంతా కూడా అసలు పాస్టర్కి ఖాళీ ఉండదు కదండి. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, జ్ఞాపకార్థ కూటాలు, తర్వాత ఏమో అన్నప్రసన, ఇంకా రకరకాల ఆ పుట్టెంటుకలు కటింగ్ అన్నీ మా దగ్గరేనండి.
hindu ఆచారాలు అన్నీ ఏవి మిస్ అవ్వకుండా అక్కడ పెడుతున్నారు.
అన్నీ ఉంటాయండి, ఏమీ మిస్ అవ్వండి. ఆ ఒక్క అంతా ఒక పంతులు గారే ఉంటారు పెళ్ళిలో, మేమే పంతులు అంతే.
ఇలా చెప్తే అందరూ పాస్టర్లు అయిపోదాం అనుకుంటారేమో ఇంక నెక్స్ట్.
ఎందుకంటే అమ్మ కాలికి మట్లు ఉంటాయమ్మా, మెడలో తాళి ఉంటుంది, చెవులకి పెట్టుకునేటటువంటి ఆభరణాలు ఉంటాయి, ముక్కు పుడక ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఒక బొట్టు ఒకటే ఉండదు.
బొట్టు ఉండదు.
ఆ వాగ్దానాల టైంలో కొత్త కొత్త వాళ్ళంతా వస్తూ ఉంటారండి. అప్పటిదాకా చర్చికి రాని వాళ్ళు, ఏదో ఏడాదికి ఒకసారి వచ్చేటటువంటి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఎవరికి ఏ వాగ్దానం వచ్చిందనేది కూడా విశ్వాసులు చదివించుకుంటూ ఉంటారు. చదివించుకుంటూ ఉండి సంతోషపడి అందరికీ మంచిగా వచ్చేస్తాయి. ఎందుకంటే చెడ్డ ఏమీ రాయం అందులో, అందరికీ మంచిగా వస్తాయి.
రాయరుగా.
ఈ వాగ్దానం తీసుకుని అంటే కానుకేసి వాగ్దానం తీసుకుంటారు. అది కాకుండా మళ్ళీ వాగ్దానం చదివినప్పుడు వాళ్ళ సంతోషం ఎక్కువైపోయి bible లో నుంచి కానుక తీసి మళ్ళీ ఇస్తారు.
ఇదొకటి ఉంది.
నా జీవితంలో జరిగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఈ వాగ్దానాల విషయంలో ఒక సంఘటన జరిగిందండి. ఆవిడ్ని నేను ఎప్పుడు చూడలే, మా చర్చికి ఎప్పుడు రాలే. పలానా పాస్టర్ గారు పలానా చోట ఉన్నారా అనేసి మొత్తానికి ఏదో చర్చికి వచ్చిందండి.
వేరే చర్చికి చెందిన గొర్రె.
కాదు, వేరే చర్చికి ఆవిడ కూడా కాదు, ఒక hindu ఆవిడ.
హిందువా?
ఆవిడకి అలవాటు అనమాట. అంటే ఏ క్రిస్మస్కో జనవరి ఫస్ట్కో వెళ్ళడం. అంటే ఆవిడ యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుడు అక్కడికి వెళదాం, కాసేపు ప్రార్థనలో కూర్చుందాం, కాస్తంత కానుకేద్దాం, తర్వాత ఆ దేవుడు మా మా కుటుంబాన్ని దీవిస్తాడనేటటువంటి ఉద్దేశం అంతే ఆవిడకి, అంతకుమించి ఏం కాదు.
సెక్యులర్ hindu.
అలాంటి ఒక ఆవిడ మా చర్చికి వచ్చిందండి. ఆ రోజు వాగ్దానాలు అనమాట, జనవరి ఫస్ట్. ఆవిడకి ఏమొచ్చిందో తెలుసండి వాగ్దానం? నిన్ను నాతో పాటు నా సింహాసనం మీద కూర్చోబెడతానని వచ్చింది. నాకు నేను ఆశ్చర్యపోయాను అనమాట అండి. అసలు ఏ అసలు ఎంత అసలు ఆవిడకి ఏసంటే ఏంటో తెలియదు, ఆవిడకి ఎప్పుడు ఆ చర్చి తెలియదు, bible లో వాక్యం తెలియదు, తర్వాత ఆవిడ బాప్తిసం తీసి ఏమీ ఏమీ లేదండి, అసలు ఏం తెలియదు. ఆ రాముణ్ణి వెంకటేశ్వర స్వామిని ఎలాగైతే పూజిస్తున్నానో, క్రై క్రిస్మస్ అంటే క్రైస్తవ పండగ కాబట్టి ఆ దేవుడి దగ్గరికి వెళ్తే మేము భోజనాలు పెడతామండి, ఆ ప్రసాదం తింటే మాకేదో మేలు కలుగుతుంది అన్న ఉద్దేశంతో వచ్చిందండి ఆవిడ.
మీకు కూడా ఎప్పుడు వచ్చి ఉండదేమో అలాంటి వాగ్దానం.
ఆవిడ రియాక్షన్ ఏంటి?
ఆవిడ రియాక్షన్ ఏంటండి బాబు, మా వాగ్దానం చదివిన తర్వాత మళ్ళీ నా దగ్గరికి తీసుకొచ్చి చూపించి మళ్ళా ఒక ఐదు వందలు కానుకిచ్చిపోయిందండి ఆవిడ.
సింహాసనం ఎప్పుడు ఇస్తారని అడిగిందా?
ఇప్పుడు ఇలాంటి వాగ్దానం వచ్చినప్పుడు అండి జనాలు అంటే ఓ ఆయన నన్ను ఎంచుకున్నాడేమో, అక్కడికి వెళ్తే ఇంకా మంచి జరుగుతుందని ఇలాంటి వాళ్ళు బాప్టిజం తీసుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. నెక్స్ట్
ఈ వాగ్దానాలన్నీ మీరే సెలెక్ట్ చేశారా? ఆ వాక్యాలన్నీ కూర్చొని రాయించారు ఎవరితో అన్నా?
అవి ఏం కాదండి, ఇప్పుడు క్రైస్తవ షాపులు ఉంటాయి కదా, అందులో వంద వాగ్దానాలు అయితే ఈ రేటు, రెండు వందల వాగ్దానాలు అయితే ఈ రేటు అని ఆల్రెడీ ప్రింటింగ్ చేసేసి మంచి మంచి అన్నీ bible లో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్నటువంటి అన్ని ఆశీర్వాదం వాగ్దానాలే ఉంటాయండి.
ఓహో, రెడీమేడ్ మంచి మంచి అయినా తీసి పెడతారు.
అవి ఒక నాలుగు వందల కట్టలు, ఐదు వందలు అలాగ కట్టల ప్రకారంగా పెట్టి అమ్ముతూ ఉంటారండి. ఇంత ఇదైతే ఈ రేటు, ఇదైతే ఈ రేటు అని. దాన్ని మేము ఏం చేస్తామంటే మనం కొని తీసుకొచ్చి ఒక్కోసారి రెండేసి వాగ్దానాలు ఏమన్నా ఉన్నాయేమోననేసి వేరే ఏరేసి మిగతా అక్కడ పెడతాం. అందులో కొన్ని ఈ వాగ్దానం ఎవరికైనా వస్తే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందేమోనని కొన్ని మేము తీసేస్తూ ఉంటాం. మళ్ళీ అందులో వెరిఫికేషన్ మళ్ళీ చేస్తూ ఉంటాం.
అంటే పిల్లలు లేని వాళ్ళకి వస్తే మీ నీ పిల్లల్ని వర్ధిల్ల చేయదును, ఆడ పిల్లలు లేనివాడికి వచ్చిందంటే.
మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది కదా, అది ఒక ఇబ్బంది అయిపోద్ది కదండి.
ఇప్పుడు కల్వరి సతీష్ వీళ్ళు పెద్ద పెద్ద పాస్టర్లు ఉన్నారు, వీళ్ళకి వేల మంది ఉంటారు.
అవునండి,
bible లో మహా అయితే రెండు మూడు వందల కన్నా ఎక్కువ దొరకవు మంచి మంచి వాక్యాలు.
అవునండి.
ఇక దరిద్రం అంటే ఆ లెక్క లేకుండా దొరుకుతాయి అనుకోండి. మరి రెండు మూడు వందల వాక్యాలను తిప్పి తిప్పి అవే వాడతారు మళ్ళీ.
ఇంచుమించు రెండు మూడు వందలు కాదండి, మూడు వందల యాభై నాలుగు వందల వరకు ఉంటాయండి. అంటే కొన్ని కొన్ని చిన్ని చిన్ని వాగ్దానాలు కూడా ఉంటాయి, కొన్ని కొన్ని చిన్నవి కూడా ఉంటాయండి. అవి కూడా అలా ఎక్కువ జనం ఉన్న చోట అవి ప్రింటింగ్.
సరే మ్యాక్సిమం ఐదు వందలు వేసుకోండి. ఈ మొత్తం గీరి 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 పెడితే ఐదు వందల వాక్యాలు దొరుకుతాయి, చెప్పుకోవడానికి వినటానికి బాగుండేవి.
అవునండి, అంతే.
ఐదు వందలు తీసేస్తే చండాలం ఎంత ఉంటుంది అంటారు?
అయ్య బాబు, ఇంక మొత్తం అంతా చండాలమే,
మిగిలింది మొత్తం అదే కదా.
మొత్తం అదే, మొత్తం గబ్బే.
మొత్తం అంతా.
మహా అయితే వాళ్ళ వంశవృక్షాలు రాస్తారు ఇంకంతే, వీడికి ఇది వీడికి ఇది అని చెప్పి, అంతే తప్ప ఇంకేం ఉండదు కదా.
ఎందుకంటే చాలా ఉంటాయి. ఇప్పుడు ఆ పెట్టాను పిసుకుము అని ఉంటుంది ఒక వాక్యం. ఇప్పుడు ఏదో ఏదన్నా నాకు అంటే ఇవన్నీ రాసి పెట్టిన తర్వాత ఎవరో ఒక స్త్రీ వచ్చి తీసింది అనుకోండి, అందరికీ కనబడినట్లుగా నీ మానాచ్ఛాదమును పైకెత్తుదును అని
శంకరా
అని ఉంది కదా దాంట్లో, అది రావాలి.
ఉందండి. అయ్యో బాబోయ్, ఇంకెప్పుడు యేసు దగ్గరికి రాదు.
మరి అన్ని ఇప్పుడు bible లో అన్ని వాక్యాలు రాసి అప్పుడు తీయమనాలి. మంచి మంచి రాసి ఏరుకొచ్చి తీయమంటే దరిద్రులు.
అయి రాయరండి.
ప్రభు మీకు నమస్కారం.
సరే, వాగ్దానాలు బాగుంది ఎపిసోడ్. మనం కూడా ఒక రోజు bible లో అన్ని వాక్యాలు కలిపి ఒక రోజు వాగ్దానాలు తీయాలి మన ఆఫీస్లో ఉన్న వాళ్ళందరితో.
మో వద్దు నాయన, మేము అసలు అలాంటి పనులు చెయ్యం, మాకొద్దు.
వాగ్దానాలన్నీ రాసి ఒక చర్చికి తీసుకెళ్ళి అక్కడ పెట్టి చర్చిలో ఉన్న వాళ్ళతో తీస్తే
ఇప్పుడు వీళ్ళు వాగ్దానాల పేరుతో ఆడే ఆట ఎలా ఉంటుందంటే, ఒక గన్ను రివాల్వర్ తీసుకుంటారు, అందుట్లో బుల్లెట్లు ఉండవు. ఆ బుల్లెట్లు లేని రివాల్వర్ నన్ను కాల్చు అంటాడు పాస్టర్. ఆడికి భయం లేదు కదా.
బుల్లెట్ లేదు కాబట్టి.
కానీ మనం ఆడే ఆట ఏంటి, మంచి చెడు రెండు కలిపేసేసి ఇప్పుడు అందులో మూడు బుల్లెట్లు ఉన్నట్లు, మూడు ఖాళీగా ఉన్నాయి, మూడు బుల్లెట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు కాల్చిన పాస్టర్ నాడు కొచ్చబడిపోతాయి. ఇప్పుడు ఇప్పుడు ఆడికి దైవ మహిమ ఉంటే మంచిగా రావాలిగా.
అవును.
ఇప్పుడు మంచి చెడ్డయి కలిపి పెట్టినా కూడా దైవ మహిమ ఉంటే అన్నీ మంచిగా రావాలి.
అవునండి,
మూడు ఎంటీ మూడు బుల్లెట్లు పెట్టి కాలుస్తానంటే ఆ పాస్టర్ ఒప్పుకుంటాడా నా దగ్గర మహిమ ఉందని?
ఒప్పుకోడు.
ఎంటీగా సేఫ్ గేమే ఆడతలేడు.
అవును.
అవునండి.
సరే, ఆ లెక్క ఎక్కడ తేడా వచ్చిందో ఒకసారి చెప్పండి మాకు.
మోషే లెక్క, మోషే ఆరో తరం వాడండి.
అబ్రహాంకి దాని డిఫరెన్స్ చెప్పండి ఒకసారి, మన చూసుకుంటారు.
అబ్రహాము అబ్రహాము కుమారుడు ఇస్సాకు అండి. ఆది కాండము ఇరవై ఒకటి ఆరు అండి.
ఆదికాండం ఇరవై ఒకటి ఆరు.
ఆరు. అబ్రహాము కొడుకు ఇస్సాకు అండి ఒకటి. ఇస్సాకు కుమారుడు యాకోబు రెండు.
యాకోబు,
యాకోబు కుమారుడు లేవి.
లేవి. యాకోబుకి పన్నెండు మంది పిల్లలు, లేవి ఒకడు.
లేవిని ఏర్పాటు చేసుకున్నాడండి ఆయన.
అవును.
ఆ మిగతా అంటే పన్నెండు మంది కొడుకుల్లో మిగతా వాళ్ళు ఎవరికి కూడా కొంత చరిత్రే ఉందండి. లేవీకున్నంత చరిత్ర లేదు. అందుకని ఆ లేవీని తీసుకున్నాను నేను. లేవి కుమారుడు కహాతు.
దీని రెఫరెన్స్ చెప్పండి.
ఆదికాండము నలభై ఆరు పదకొండు.
పది నుంచి చదువుదాం. షిమ్యోను కుమారులైన యోమోయేలు, యామీను, ఓహాదు, యాకీను, సోహారు, కనానీయురాలి కుమారుడైన షావూలు. పదకొండు. లేవి కుమారులైన గెర్షోను, కహాతు, మొరారి. కామాలు లేవు ఇక్కడ. గెర్షోను ఒకడు, కహాతు ఒకడు, మొరారి ఒకడా.
అవునండి.
యూదా కుమారులైన ఏరు, ఓనాను, షేలా, పెరసు, జెరహు. అంటే ఇక్కడ లేవి కుమారులలో గెర్షోను, కహాతు.
కహాతుని తీసుకున్నాను,
కహాతు ఓకే
ఎందుకంటే కహాతు గురించి హిస్టరీ ఉందండి.
ఓకే.
లేవి కుమారుడు కహాతు అండి. కహాతు కుమార్
ఈ రెఫరెన్స్ చెప్తున్నా క్రిస్టియన్స్, మన క్రైస్తవ సోదరులు జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఆది కాండం నలభై ఆరు పదకొండులో లేవి కుమారుడు కహాతు అని ఉంది. ఓకే.
కహాతు కుమారుడు అమ్రాము.
అమ్రాము, అది ఎక్కడ ఉంది రెఫరెన్స్ చెప్పండి.
అమ్రాము నిర్గమకాండము ఆరు పద్దెనిమిది అండి.
ఆరు పద్దెనిమిది. కహాతు కుమారులు అమ్రాము, ఇస్హారు, హెబ్రోను, ఉజ్జీయేలు.
నలుగురు కుమారులు అండి. అందులో అమ్రామును తీసుకున్నాను.
అమ్రాము
మీరు తీసుకున్న వాళ్ళందరిది కూడా వాళ్ళ హిస్టరీనే నెక్స్ట్ వచ్చింది కాబట్టి తీసుకున్నారు వీళ్ళ వారి వీళ్ళ పేర్ల వరకు.
అవును అవునండి అవునండి.
ఒకటి రెండు మూడు నాలుగు, ఇక్కడ నుంచి అబ్రహాం నుంచి కౌంట్ చేసుకుంటే ఇక్కడికి ఆమ్రాముకి ఆరు అయిపోయినాయి.
అబ్రహాము నుంచి తీసుకోకూడదండి.
అబ్రహామును వదిలేసి ఆరు కౌంట్ చేయాలి. సరే, ఇప్పుడు సరే ఆమ్రాము కొడుకు మోషేనా?
అబ్రహాము దగ్గర నుంచి ఆరు తరాలండి. అమ్రాము కుమారుడు మోషే అండి.
దీని రెఫరెన్స్ చెప్పండి.
నిర్గమకాండము ఆరో అధ్యాయం ఇరవై వచనం అండి.
ఆమ్రాము తన మేనత్త అయిన యోకేబెదును పెండ్లు చేసుకునను, ఆమె అతనికి అహరోనును మోషేను కనెను.
ఆమ్రామ్ తర్వాత మోషే వచ్చాడు.
ఇక్కడికి ఆరు ఆరు తరాలండి.
ఓకే సరే, అబ్రహామును వదిలేస్తే ఆరు తరాలు వచ్చినాయి. అబ్రహాం కొడుకు ఇస్సాకు, ఇస్సాకు కొడుకు యాకోబు, యాకోబు కొడుకు లేవి, లేవి కొడుకు కహాతు, కహాతు కొడుకు అమ్రాము, ఆమ్రాము కొడుకు మోషే. ఆరు తరాలు అయినాయి. ఓకే,
తర్వాత యెహోషువ అండి.
అవును. నెక్స్ట్ యెహోషువ.
యెహోషువ పంతొమ్మిదో తరం వాడండి అబ్రహాం నుంచి.
ఎవరికి? అబ్రహాంకి.
ఇప్పుడు ఈ యొక్క మోషే, ఈ యొక్క అబ్రహాము నుంచి మోషే ఎలాగైతే ఆరో తరం వాడో, ఈ యెహోషువ అబ్రహాము నుంచి పంతొమ్మిదో తరం వాడండి.
ఏది యెహోషువ వంశవృక్షం చెప్పండి ఒకసారి.
అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు కుమారుడు యోసేపు.
యోసేపు కొడుకు ఈయన.
యో
యోసేపు నుంచి వచ్చింది ఈయన.
అంటే మరి ఇతని లైన్ వేరు కదా.
అవునవును.
యోసేపు అంటే ఐగుప్తు వెళ్ళిన యోసేపేనా?
యోసేపు
యోసేపు వంశావళిలో పుట్టాడు. ఓకే, యోసేపు కొడుకులు ఎవరు?
యోసేపు కుమారుడు ఎఫ్రాయిము.
ఎఫ్రాయిము.
అంటే యోసేపుకి ఇద్దరు కొడుకులండి, కానీ ఎఫ్రాయిముని తీసుకున్నాను.
ఓకే,
ఎఫ్రాయిము ఎఫ్రాయిము కుమారుడు షూతలహు.
ఎఫ్రాయిం వరకు అందరికి ఐడియా ఉంటుంది. ఎఫ్రాయిం కొడుకు
షూతల.
షూతలహు
షోతలహు. దీని రెఫరెన్స్ చెప్పండి.
మొదటి దినవృత్తాంతముల గ్రంథము
మొదటి దినవృత్తాంతాలు
ఏడవ అధ్యాయము ఇరవయవ వచనం నుండి ఇరవై ఏడు వరకు ఈ పంతొమ్మిది తరాల వాళ్ళు మొత్తం అంతా వస్తారండి.
మొత్తం యెహోషువ హిస్టరీ ఎంత వచ్చేసిందా?
యెహోషువ హిస్టరీ అంతా వచ్చేస్తుందండి.
ఇరవై నుంచి ఇరవై ఏడు వరకు. ఈ ఎఫ్రాయిము యోసేపు కుమారుడు ఎఫ్రాయిం అని ఇక్కడ చెప్పింది.
అవునండి.
ఎఫ్రాయిం కుమారుల్లో షోతలహు అని ఒకడు ఉండెను. షోతలహు వచ్చాడు. షోతలహు అని ఒకడు ఉండెను. అతనికి బెరెదు కుమారుడు, బెరెదునకు తాహతు కుమారుడు, తాహతునకు ఎలాదా కుమారుడు, ఎలాదాకు మళ్ళీ తాహతు కుమారుడు, తాహతనకు జాబాదు కుమారుడు.
ఇక్కడ చిన్న బ్రేక్ అండి.